తక్షణమే శ్రీకాకుళం పట్టణం నుండి ఆందోళన రైల్వే స్టేషన్కు కొత్త రోడ్లు నిర్మించాలి, అందుకు ఒక బడ్జెట్ను వెంటనే కేటాయించాలి అని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో శ్రీకాకుళం నియోజకవర్గంలో పూర్తి కానటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో ప్రసంగించారు. ఈ ప్రసంగాన్ని ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలు చాలా ఆసక్తిగా విన్నారు. మొట్టమొదటిసారిగా అనుభవం గల వ్యక్తిగా మాట్లాడడం అని ఆయనని అందరూ అభినందిస్తున్నారు.
అలాగే ఏదైతే ఇప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వర్యులు 14-19లో ముందు చూపుతో మన నాయకుడు ఎన్డిబి బ్యాంక్ ద్వారా, బ్రిక్స్ కంట్రీస్ వారి ఎన్డిబి బ్యాంక్ ద్వారా ఎన్డిబి ప్రాజెక్ట్ని 6,200 కోట్లతో జిల్లా హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్, అలాగే మండల హెడ్ క్వార్టర్ టు ఎగ్జిస్టింగ్ మండల హెడ్ క్వార్టర్ని సింగిల్ లేన్ ని డబుల్ లేనింగ్ చేస్తూ రాష్ట్రం మొత్తంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా 6 ప్యాకేజీలుగా విడగొట్టి అప్పుడు దానికి డిపిఆర్ల కోసం టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. దురదృష్టవశాత్తు 2019లో ఈ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ చేసి మొత్తం దొంగలో తొక్కి ఫేజర్ మ్యాన్ గా ముక్క ముక్కలుగా దాన్ని నరికి ఈ రోజు 30% ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇవ్వకుండా అది కాంట్రాక్టర్లకి టెండర్లు పిలిచి మధ్యలో ఆగిపోయింది పరిస్థితి అధ్యక్ష. దానిపైన కూడా పూర్తిగా సమగ్రమైన నివేదిక ఇవ్వాల్సిందిగా మంత్రివర్యుల్ని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే మాకు Srikakulam మున్సిపాలిటీ నుండి రైల్వే స్టేషన్కి వెళ్లే రోడ్డు ప్రతి ఒక్కరికి పేగులు బయటకు వచ్చి ఇప్పుడు వరకు దాదాపు 100 మంది పైచిలుకు చనిపోయే పరిస్థితి.
Time time.
ఈ రోజు కూడా ఈవినింగ్ లోపల నాకు ఎవరికి కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయిందని మాకు ఫోన్ వస్తుందో తెలియని పరిస్థితి. రోజు కూడా యాక్సిడెంట్స్. 14 కోట్లు బకాయిలు చెల్లించకుండా ఈ ప్రభుత్వం సైకోమెటిక్ డిసీజ్ తో పబ్జీ గేమ్ ఆడుకుంది. ఎటువంటి పని చేయలేదు. అలాంటి పరిస్థితిలో మా నియోజకవర్గం కొట్టుమిట్టాడుతుంది. ఒక పక్క మాజీ స్పీకర్ వర్యులు, ఒక పక్క అప్పటి రెవెన్యూ మంత్రి వర్యులు, ఇద్దరు కూడా ఈ సభలో ఎప్పుడు మన ముఖ్యమంత్రి గారి పైన అలాగే తెలుగుదేశం Party పైన వ్యంగ్యంగా మాట్లాడడమే తప్పితే కానీ సీరియస్నెస్ ఎప్పుడు తీసుకోలేదు అధ్యక్ష.
Please please please. Okay మంత్రి గారు.